ఈ వీడియోలో మనం ఆమ్లం పేరు, లభ్యమయ్యే పదార్థం గురించి తెలుసుకుందాం. ఎసిటిక్ ఆమ్లం వెనిగర్, ఫార్మిక్ ఆమ్లం చీమల కుట్టడం, సిట్రిక్ ఆమ్లం నిమ్మ, నారింజ మొదలైన నిమ్మజాతి పండ్లు, లాక్టిక్ ఆమ్లం పెరుగు, ఆక్సాలిక్ ఆమ్లం పాలకూర, ఆస్కార్బిక్ ఆమ్లం విటమిన్ సి ఉసిరి, సిట్రస్ పండ్లు, టార్టారిక్ ఆమ్లం చింతపండు, ద్రాక్ష, పచ్చిమిర్చి. పైన పేర్కొన్న అన్ని ఆమ్లాలు ప్రకృతిలో లభిస్తాయి. నెక్స్ట్ క్షారం పేరు, లభ్యమయ్యే పదార్థం. కాల్షియం హైడ్రాక్సైడ్ నిమ్మరసం, ammonium hydroxide window cleaning, sodium hydroxide, potassium hydroxide సబ్బు, magnesium hydroxide milk of magnesium. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.